పచ్చగా ఉన్న తెలంగాణ రాష్ట్రంలో అమలు కాని హామీలు నాలుగు వందల ఇరవై హామీలతో ప్రజలను గందరగోళంలోకి నెట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ పచ్చగా ఉన్న తెలంగాణ రాష్ట్రంలో నిప్పులు పోసినట్లు చేసిందని జిల్లా పార్టీ అధ్యక్షులు వనపర్తి మాజీ మున్సిపల్ చైర్మన్ గట్టు యాదవ్, జిల్లా అధికార ప్రతినిధి వనపర్తి మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్లు అన్నారు. సోమవారం పెద్దమందడి మండలంలోని వెల్టూరు గ్రామంలో పెద్దమందడి బీఆర్ఎస్ నాయకులు మాజీ జెడ్పీటీసీ రఘుపతి రెడ్డి, మాజీ సింగిల్ విండో అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డితో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదేళ్ల కేసీఆర్ పాలనలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాలలో అభివృద్ధి చెంది పచ్చగా ఉన్న రాష్ట్రంలో నాలుగు వందల ఇరవై హామీలతో దొంగల ముఠా రాష్ట్రంలో పడి నిప్పులు పోసిందని వారు రేవంత్ రెడ్డి సర్కార్ పై నిప్పులు చెరిగారు. కేసీఆర్ పదేళ్ల కాలంలో అన్ని వర్గాల ప్రజలు, మహిళలు, వృద్ధులు, రైతులు, ఉద్యోగస్తులు, యువకులు ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా ఉండే వారని వారన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఏడాదికే ప్రజలకు విసుగువచ్చిపోయిందని అన్నారు. ఏ గ్రామానికి వెళ్లిన, ఏ పట్టణానికి వెళ్లిన కాంగ్రెస్ పార్టీని తిట్టని వారే లేరని వారన్నారు.
ప్రచారం చేసి ఏ ఒక్క పథకం కూడా పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు అందించలేదు. మరి ఈరోజు గడిచినటువంటి ప్రభుత్వ హయాంలో గ్రామ పంచాయతీ బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి. అవన్నీ వెంటనే చెల్లించి సర్పంచులను, మాజీ సర్పంచులందరూ కూడా రోడ్డు మీద పడేటటువంటి పరిస్థితి ఉన్నది. దయచేసి ఆ బిల్లులను చెల్లించాలా? మరి అదేవిధంగా విద్యా వ్యవస్థను కూడా పూర్తి నిర్వీర్యం చేసినారు. మన ఊరు మన బడి పేరు మీద అత్యంత ప్రతిష్టాత్మకంగా కేసీఆర్ గారు తెచ్చినటువంటి పథకానికి మొత్తం ఈ మండలంలో ఒక కోటి నలభై ఆరు లక్షలు పెండింగ్ ఉన్నాయి. వనపర్తిలో నియోజకవర్గం మొత్తం పది కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నాయి. ఈ రాష్ట్రం మొత్తం కూడా వెయ్యి కోట్ల చిల్లర పెండింగ్ బిల్లులు ఉన్నాయి. అది కూడా వెంటనే చెల్లించాలి. స్కూల్లో అన్ని రకాల మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని, అసలు వ్యవసాయం మీద ఏమాత్రం అవగాహన లేని ఈ జిల్లా మంత్రి గడిచిన వర్షాకాలంలో వచ్చినటువంటి వర్షపు నీరుని ఒడిసిపట్టడంలో విఫలమైనారు. దానికి కారణం ఈరోజు పెబ్బేరు శ్రీరంగపురం మండలంలో క్రాప్ హాలిడే ఇచ్చేటటువంటి పరిస్థితి, పెద్దమందడి మండలంలో కూడా అదే పరిస్థితి. ఇప్పటికైనా ఈ జిల్లా అధికార యంత్రాంగం మీరు ఏం కొత్తగా అభివృద్ధి చేయాల్సిన పని లేదు. గతంలో కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధిని ఎక్కడా పొరపాటు జరగకుండా ప్రజలకు అందిస్తే అదే గొప్ప వరం. ప్రజలందరూ కూడా రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కర్రుగాచి వాత పెట్టేటటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఇంకోసారి మీ అబద్ధ ప్రచారాన్ని ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. మీకు ఈ స్థానిక సంస్థల్లో ఘోరమైనటువంటి ఓటమి తప్పదు.